నమస్కారం అండి.
కూర్చోమను వెళ్ళి. చాలా సీరియస్గా ఉన్నాను నేను. ఏ రోజు వర్మ తమాషాగా ఉందా నీకు? నా మీద సినిమాలు తీస్తావు నువ్వు. నీ వెనకాల మాఫియా ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చు, నెక్స్ట్ నేనే వస్తున్నాను, నీ తాట తీస్తా నేను. ఏమని నన్నే కాదు, నా కొడుకుని కూడా కమెడియన్గా చూపిస్తావు నువ్వు. ఎంత ధైర్యం నీకు? అసలు నీకు నాకు పరిచయం ఉందా? ఏం వర్మ, ఎప్పుడైనా కలిసావా? నేను కమ్మరాజ్యంలో కడప టైం అడగాలనుకున్నాను, లక్ష్మీ ఎన్టీఆర్లో అడగాలనుకుంటున్నాను, కానీ ఇప్పుడు నువ్వు ఇష్టానుసారంగా సినిమాలు తీస్తున్నావు. చూస్తాను ఈ సినిమా ఎలా రెడీ చేద్దాం. 29న నీకేం చేయాలో అదే చేస్తాను. సినిమా ఎలా రిలీజ్ చేస్తావు చూస్తాను, నీ అంతు చేస్తా తమ్ముడు. ఇది మామూలు కాదు. కబడ్దార్. మీరే చెప్పండి, హైదరాబాద్ కట్టింది నేనే, సెల్ ఫోన్ తయారు చేసింది నేనే.
ఫస్ట్ మీకే అంకితం చేస్తాను, ఎందుకంటే నాకు మీరు వ్యక్తిగతంగా మీరంటే చాలా ఇష్టం. సినిమా ఎలా తీస్తావో అని చూస్తా అన్నారు కదా, ఫస్ట్ 28వ తారీఖున ప్రీమియర్ షో నేనే వేసి చూపిస్తాను మీకు. తర్వాత ఇప్పుడు నా పాయింట్ ఏంటి ఇక్కడ, ఇప్పుడు సినిమాకు సంబంధించినటువంటి ఏదైతే అంశం ఉందో, నేను కమెడియన్గా మీ కొడుకు పేరు చెప్పలేదు, కానీ మీరే ఊహించుకున్నారు. అందులో చూపించకపోయినట్టు మీరు నిజాన్ని ఒప్పుకున్నారు. ఇప్పుడు వ్యక్తిగతంగా అంటే మీరే మీ కొడుకు కమెడియన్ అని ఒప్పుకున్నారు కాబట్టి, సో నా ఇష్టం, నాకు నచ్చినట్టుగా నేను తీస్తాను, ఎవరు ఏమనుకున్నా I don't care. ఇప్పుడు నా వెనకాల ఎవరు ఉన్నారని మూడో పాయింట్ మాట్లాడారు. అసలు నా వెనకాల ఎవరున్నారంటే నా ఇన్స్పిరేషనే మీరు. సో అందుకోసమని నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను, సినిమా మీకు అంకితం చేస్తున్నాను. లాస్ట్ పాయింట్ ఏంటంటే, హైదరాబాదును కట్టాను, లేకపోతే సింగపూర్ లాంటి అమరావతిని కట్టాను, లేకపోతే నేను రేవంత్ రెడ్డి నా శిష్యుడు సీఎం చేశాను, ఆన్ చేశాను అన్నారు. సో ఇన్ని చేసి మీరు మీ కొడుకుని కనీసం ఎమ్మెల్యే చేయలేకపోయారు ఎందుకు? సో నాకు ఆ పాయింట్ కావాలి. ఇంత సీనియర్ ఉన్న మీకు కనీసం మీ కొడుకు ఇలా చేయాలి అలా చేయాలన్న కనీసం యొక్క ఆ యొక్క ఎథిక్స్ సంబంధించిన విషయాల్ని మీరు చెప్పలేకపోవడం అనేది వ్యక్తిగతంగా మీకు వదిలేస్తున్నాం. మీరు ఇప్పుడు నా మీద ఎందుకు ఇది చేస్తున్నారంటే, నాకు మీరు వ్యక్తిగతంగా ప్రాబ్లం లేదు, నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే వ్యక్తిగత అభిప్రాయం, వ్యక్తిగతంగా ఇష్టం ఉంది కాబట్టి నాకు నచ్చినగా ఉంటాను. సో నా ఇష్టం, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి, కాబట్టి నేను కూడా ఛాలెంజ్ చేస్తున్నాను.
ఈరోజు నేను ఒకటో చెప్తున్నాను, ఈరోజు వర్మకి, ఇతను నాకు ఎక్కడ ఆశ్చర్యం అనిపిస్తాడంటే, నా అభిమాని నా అభిమాని అంటాడు, కానీ నా వెనకాల వెన్నుపోటు పొడుస్తుంటాడు. ఇది ఎంతవరకు వాస్తవం అని, నేను ఒకటే చెప్తున్నాను. నేను అంటే నేను ప్రతిసారి ప్రతిసారి చూస్తాను. నేను ఏదైనా ఫోటో దిగితే ఆ ఫోటో ముందుగానే పెట్టేస్తాడు. ప్రతిసారి నన్ను ఇప్పుడు దత్తపుత్రులను చూపిస్తుంటారు. ఎందుకు వర్మ, నీకు నాకేమైనా సంబంధం ఉందా? నీకేంటో తెలుసా, నా వెనకాల మోడీ ఉన్నాడు, నేను మోడీకి తెలుసు. నువ్వు ఎన్ని సినిమాలు తీసినా ఏ రకంగా నేను చేయాలో, ఏ రకంగా అడ్డొస్తారో, నా వెనకాల ఇప్పుడు తమ్ముళ్ళు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు, అలాగే టీడీపీ అభిమానులు ఉన్నారు. నువ్వు సినిమా ఎలా రిలీజ్ చేస్తావో నేను చూస్తాను. అంటే నాకు ఎక్కడ బాధ అనిపించిందంటే వర్మ, నువ్వు అభిమాని అభిమాని అంటూనే వెనకాల నుంచి నన్ను ఎలా పడితే మాట్లాడుతూ ట్వీట్స్ పెడుతూ ఉంటావు. అది బాధ అనిపించింది నాకు. నాకు క్లారిటీ కావాలి, నాకు ఈరోజు క్లారిటీ కావాలి. అన్నయ్యకి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఈ ట్రైలర్లో అన్నీని పెట్టావు, ఎందుకు పెట్టావు? తర్వాత నాకు సంబంధించినటువంటి ప్రతి పిక్స్ కావచ్చు, వ్యక్తిగత విషయాల గురించి నా గురించి ట్వీట్ చేస్తూ ఉంటావు. నాకు ఆన్సర్ నువ్వు చెప్పాలి, నువ్వు చెప్తావా లేదంటే సినిమా ఎలా రిలీజ్ అవుతుందో నేను చూస్తాను, చెప్పు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరు ఎంత బాగా అరిచారు కదా, ఫస్ట్ మీరు వాటర్ తాగను. ఇప్పుడు నా పాయింట్ ఏంటి, మీరు వ్యక్తిగతంగా నేను మీకు వేరే అభిమాని. సో నేనే కాదు, మా అమ్మ కూడా మీకు వేరే అభిమాని. కానీ మీరు ప్రజల కోసం మీరు వ్యక్తిగతంగా పోరాడకుండా మీరు వెళ్ళి ఇంకోళ్ళకి ఒత్తాదు పలకడం వల్ల నాకు మీ మీద ఉన్న అభిప్రాయం పోయింది. సో ఇక్కడ ఈ పాయింట్ ఏంటంటే, మీరు డైరెక్ట్గా ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానని మిమ్మల్ని మీరు ఎందుకు ప్రశ్నించుకోలేకపోతున్నారు? సో మీరు పొత్తులతో కలిపి మీరు వ్యక్తిగతం మీరు వెళ్ళడం వల్ల నాకు మీరంటే గుణ గౌరవం పోయింది. తర్వాత సినిమాని ఎలా ఆపుతారు ఎలా ఆపుతారు అని చెప్పేసి అంటున్నారు. నా ఇష్టం, నేను ఈ సినిమా 29వ తారీఖున థియేటర్లో తీసుకొస్తున్నాను, మీకు చేత నేను చేసుకోండి. సో తర్వాత మీ అన్నయ్య గారి గురించి అది మీకు సమాధానం చెప్పను, ఎందుకంటే నా ఇష్టం, నేను మీ అన్నయ్య గారికి చెప్తాను.
చాలా ఈరోజు మాట్లాడకండి, సీరియస్ మ్యాటర్. వర్మని అడగాలి నేను. ఏం తమాషాగా ఉందా? తెలుసుగా నా గురించి. చలనచిత్ర పరిశ్రమలో ఒక డైలాగు చెప్పాలన్నా, సినిమా చరిత్ర సృష్టించాలన్నా మేమే. అలాంటి వంశం మీద నీకు ఎలా పడితే అలా సినిమాలు తీయడానికి ఏం వర్మ? గట్టిగా తొడగొట్టానంటే ఆ తడ సౌండ్కే బాక్స్ బద్దలైపోతుంది నీకు. బాబాగారి గురించి అల్లుడు మీద ఇలా సినిమాలు తీయడానికి ఇది ఎంతవరకు కరెక్ట్? సినిమాలు ఆపేసాయి. ఏంటి మాత్రం బాబాగారిని తప్పుగా చూపించకు. తెలుగు పరిశ్రమ అన్నప్పుడు అందరూ కూడా ఒక కళాభావంతో సోదర భావంతో ఉండాలి. కాబట్టి ఇలాంటి సినిమాలు ఇంకోసారి తీసిన బాబాగారి గురించి చెప్పిన ఏమనుకుంటున్నావో కబడతారు. నేనున్న తొడగొట్టి చెప్తున్నా వర్మ. ఇప్పుడు బాలయ్య గారికి ఇప్పుడు నాకు నచ్చింది ఏంటంటే, ఇప్పుడు సినిమాలో చెప్పిన డైలాగ్ను రియల్ ఈవెంట్లో చెప్తున్నారు. ఇది డైలాగులు సినిమాలో చెప్పుకొని ఇక్కడ పనికిరావు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మీ నాన్నగారికి వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబు నాయుడు గారి వెనకాల మీరు వెళ్ళి సపోర్ట్ చేశారు. కానీ ఇక్కడ నేను ఏ సినిమా తీసినా ఒక నిజాన్ని నిర్భయంగా చూపించడానికి నేను ఎక్కడ ఎవరికి భయపడిన విషయం మీకు తెలుసు. వ్యక్తిగతంగా మీకు నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకపోయినా నేను ఏదైతే తీయాలనుకుంటున్నానో, నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో, మీరు ఏం చేశాను ఈ సినిమాలో ఏం తీసాను అనేది నేను చెప్పడం కాదు, 29న థియేటర్లో మీరే చూడండి. ఇదే నా పాయింట్. ఇంతకు మించి నేను ఎక్కువగా మాట్లాడి, ఎందుకంటే చాలామంది నాతో మాట్లాడడానికి వస్తున్నారు కాబట్టి. So point is over. నిజంగా చెప్పాలంటే వర్మ, ఈ సినిమాకు నాకు ఎటువంటి సంబంధం లేదు. రాజకీయాలకు దూరం అయ్యాను, సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నాను. అయినా సరే ఈ సినిమాలో నన్ను చూపించాల్సినటువంటి, ఆ ట్రైలర్లో నన్ను చూపించాలనేటువంటి అవసరం ఏముంది? నేను తమ్ముడికి ఎంతో చెప్పాను, తమ్ముడికి నాకు రాజకీయపరమైనటువంటి ఎటువంటి ఇదేనా లేదు, కానీ నన్ను ఈ సినిమాలో పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను అడుగుతున్నాను. సో చిరంజీవి గారికి ఇప్పుడు నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, మీ తమ్ముడికి మీకు వ్యక్తిగతంగా ఈ రాజకీయ సంబంధించిన డిస్కషన్ మీరు చెప్పినప్పుడు మీ ఇంట్లో పని మనిషి నాకు చెప్పాడు కాబట్టి ఈ క్యారెక్టర్ మేము పెట్టాను. అక్కడ ఏం మాట్లాడుకున్నారు, ఏం జరిగింది అనేది కళ్ళకు కట్టినట్టుగా నేను చూశాను కాబట్టి పెట్టాను. ఇప్పుడు మీ తమ్ముడు గారికి సంబంధించినటువంటి విషయం మీద మీరు ఒక అన్నయ్యగా సపోర్ట్ చేస్తారు కాబట్టి ఆయన మీ మాట వినకుండా ఈ రకంగా పొత్తులతో కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నారని సో నేను ఈ విధంగా నేను పెట్టింది తప్ప వ్యక్తిగతంగా ఏది ఏమనుకున్నా ఎవరు ఏమనుకున్నా సో నా ఇష్టం కాబట్టి సో మీరు మీ తమ్ముడు గారికి ఇంకా చెప్పండి ఎట్లా ఉండాలి ఎలా చేయాలనేది. నేను ఆయనకి అభిమాని, మీకు కూడా వేరే అభిమాని, నా ఇష్టం.
చూశారా, 190 దేశాలు, 70 మంది ప్రెసిడెంట్లు. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను వర్మకే. వర్మ ముంబైలో ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చి బ్లెస్సింగ్ తీసుకున్నాడు, అవునా కదా జ్యోతి? జ్యోతి అక్కడ ఉంది, స్నాక్స్కి వెళ్ళినట్టుంది. ఇప్పుడు అసలుకి మీ అందరికి తెలీదు జగన్ గారు ఎందుకు ముఖ్యమంత్రి అయ్యారో తెలుసా? హెలికాప్టర్కి ఏమంటే రెక్కలు ఉంటాయి, ఫ్యాన్కి ఏమంటే రెక్కలు ఉంటాయి. ఈ రెక్కలు అనుకోపోయి ఫ్యాన్కి వేసే లేదా నేనే ముఖ్యమంత్రి ఏపీకి, అది తెలీదు. వర్మ నేను అడుగుతున్నాను స్టూట్గా చెప్పు, ఎందుకు ఈ సినిమాలో నన్ను పెట్టలేదు? కమ్మరాజ్యం కడపరెడ్లో ఎంజాయ్ చేశారు కదా, నన్ను పెట్టాలి కదా నువ్వు, ఎందుకు ఈ సినిమాలో ట్రైలర్లో కూడా నేను లేను? నాకు ఆన్సర్ చెప్పు. నా గురించి రెండోది, నా గురించి ఎప్పుడు బయోపిక్ తీసి జనాలకి సినిమా తెప్పిస్తావో అది కూడా ఆన్సర్ చెప్పు.
సో పాల్ గారు, ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, నేను మిమ్మల్ని ఎందుకు కమెడియన్గా పెట్టలేదంటే, ఈ సినిమాలో లోకేష్ అనే ఒక కమెడియన్ పాత్ర ఉంది కాబట్టి నేను వ్యక్తిగతంగా ఈ సినిమాలో మిమ్మల్ని పెట్టలేదు. ఎందుకనంటే అతను మీకన్నా ఎక్కువ కామెడీ చేశాడు. ప్రతి ఒక్కరు కూడా థియేటర్లో చూస్తే అర్థమవుతుంది. తర్వాత రెండోది, ఇప్పుడు మీ మీద బయోపిక్ తీయాలంటే నాకు నచ్చినట్టుగానే ఉంటాను, నాకు ఇష్టమైన వాళ్ళ గురించి మాత్రమే తీస్తాను. సో మీరు నా దగ్గరకు వచ్చి మీ బయోపిక్ తీయమని చెప్పని మీరు అడగొద్దు. I love you, మీరంటే వ్యక్తిగతంగా నాకు ఇష్టం కాబట్టి మిమ్మల్ని ఈ సినిమాలో తీయలేదు, కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా కామెడీ పాత్ర మీకోసం పెడతాను. Thank you, thank you so much.
So ఈ రకంగా సో సరదా చేసాడు. Thank you, thank you so much. ఈరోజు చక్కటి అవకాశం ఇచ్చిన వంటి సో my boss RGV గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అండ్ సపోర్ట్ చేసిన మా శివనకి, చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక్క పర్మిషన్ మా వాళ్ళందరూ అరుస్తూ ఉన్నారు, ఒక్కసారి అన్న వచ్చి ఒక్క డైలాగ్ చెప్తే ఎలా ఉంటుంది? జగన్ అన్న, మీ అందరి అభిమానం కోసం విత్ బాస్ పర్మిషన్ ఒకే ఒక డైలాగ్ పాజిటివ్గా విచ్చేసిన వంటి అన్నలకు, తమ్ముళ్లకు, అక్కమ్మలకు, చెల్లెమ్మలకు, అవ్వలకు, తాతలకు, విచ్చేసిన వంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసిన సవినయంగా. బాగున్నారా అన్న? బాగున్నారా? అన్న వచ్చాడు, అన్న విన్నాడు, అన్న సినిమా చూస్తాడని చెప్తా ఉన్నాను ఈరోజు. అన్నలు.